హలో ఆల్, ఈరోజు మీతో ఒక విషయం షేర్ చేసుకోవడానికి మీ ముందుకు వచ్చేసానండి. మేము హెయిర్ ఆయిల్ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు సక్సెస్ అవుతుందో లేదో అని కన్ఫ్యూజన్తో స్టార్ట్ చేశాము. చాలామంది ఉన్నారు కదా, అంటే న్యాచురల్ హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసి సేల్ చేసేవాళ్ళు. అయితే నా న్యాచురల్ హెయిర్ ఆయిల్ ఎవరు తీసుకుంటారులే అని చెప్పేసి ఒక కన్ఫ్యూజన్ అయితే ఉండే అండి నాకు. కానీ ఇప్పుడు ఎలాంటి కన్ఫ్యూజన్ కానీ భయం కానీ లేదండి. ఎందుకంటే నా దగ్గర ఆర్డర్ చేసుకున్న వాళ్ళు మీ హెయిర్ ఆయిల్ మంచి రిజల్ట్ ఇస్తుందని చెప్పినప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మేము స్టార్ట్ చేసినప్పుడు hundred M L, two hundred M L అలా ఆర్డర్ చేసుకునే వాళ్ళు ఇప్పుడు హండ్రెడ్ ఎంఎల్ కాస్త త్రీ లీటర్స్ రోజుకి సేల్ చేస్తున్నామండి న్యాచురల్ హెయిర్ ఆయిల్ అయితే. మమ్మల్ని నమ్మి ఆర్డర్ పెట్టుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా అంటే చాలా thanks అండి. మా ఈ చిన్న బిజినెస్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much friends. మీకు ఎన్ని థ్యాంక్సెస్ చెప్పినా సరిపోవు. ఎందుకంటే ఒకప్పుడు మేము హౌస్ Rent కట్టుకోలేక చాలా ఇబ్బంది పడేవాళ్ళం. మీ సపోర్ట్ వల్ల మా హస్బెండ్కి కొంత సహాయం చేయగలుగుతున్నాను. Thank you all. ఇవాళ కూడా కొన్ని ఆర్డర్స్ వచ్చాయి. మీకు కూడా మా న్యాచురల్ హెయిర్ ఆయిల్ కావాలి అనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్న వాళ్ళందరికీ కొరియర్ చేస్తాం.